హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బోటి కర్రీ ఎలా వండాలో చూపిస్తాను రండి నా స్టైల్లో. పాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత బోటి ముక్కలు వేయాలండి. బోటి తిన్నప్పుడైతే సూపర్గా ఉంటుంది, కానీ చేసేటప్పుడు మాత్రం చాలా కష్టమండి. కానీ కష్టపడి చేసుకుంటే ఇష్టమైన కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు బోటి ముక్కలు వేసి కొంచెం కలుపుకోవాలి బాగాను. కొంచెం పసుపు వేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది అనేసి. బోటి కర్రీ కొంచెం ఎక్కువ ఉడకాలండి, అలాగని గ్యాస్ కట్ పెట్టకూడదు. గ్యాస్ కట్ పెడితే మరి మెత్తగా అయిపోతుంది అన్నమాట. అలా కొంచెం దాని వాటర్ దానికి వస్తుంది చూసారా, మూత పెడితే ఆ వాటర్లోనే కొంచెం ఉడికించి కొంచెం కారం వేసుకొని తగినంత ఉప్పు వేసి కొద్దిగా బాగా కలుపుకోవాలి. మరోసారి మూత పెడితే ఆవిరి వలన మనకి బాగా మెత్తగా ఉడుకుతుందన్నమాట. చూసారా, ఆ వాటర్తోనే సగం అనేది ఉడికిపోయింది బోటి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి చిన్న గ్లాస్ తోటి, ఇంకొంచెం ఉడకాలి కదా దానికోసం. మరోసారి మూత పెట్టుకోవాలి. బోటి కూర ఇదివరకు అయితే ఎవరు తినేవారు కాదండి. ఇప్పుడు ఇలా చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ బోటి కూర అంటే అన్ని కూరలు తినేస్తున్నారు అసలు. టమాటా వేసుకొని మరోసారి మూత పెట్టుకోవాలి. దగ్గరగా అయిపోయింది చూసారా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కలుపుకోవాలి. ఇంకా దీంట్లో బోటి గోంగూర కూడా వండుతారు, అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను ఎలా అన్నది. ఇది నా స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూసి టేస్ట్ అప్పుడు నాకు కమెంట్ చేయండి. దగ్గరగా అయిపోయింది చూసారా. చివరగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక బౌల్లో తీసుకుంటే బోటి కర్రీ రెడీ.
ఏ మాట కామటండి, గంట కష్టపడితే ఇష్టమైన కర్రీ రెడీ అండి. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. వేడిగా ఉందండి. అమేజింగ్ అండి.